హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుత భారతదేశంలో ఉన్న యుద్ధ నేపథ్యంలో అయితే కనుక ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. భారత ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొన్ని కొత్త నిర్ణయాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే అమలు చేస్తుంది. అవి రాష్ట్ర వ్యాప్తంగా లేదా కొన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఎప్పటికప్పుడు కొన్ని రూల్స్ అయితే ప్రకటిస్తూ వస్తుంది. అందులో భాగంగా కేవలం ఈ పాకిస్తాన్ నుంచే కాకుండా కొన్ని మన సరిహద్దు ప్రాంతాల్లో మరికొన్ని ప్రాంతాల్లో కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పుడు ఇప్పటికే మనందరికీ తెలుసు, బంగ్లాదేశ్ అటుపక్క నుంచి అయితే కనుక ఎంతమంది రోహింగ్యా ముస్లిమ్స్, అలాగే రోహింగ్యాలు, అలాగే మిగిలిన వారు కొన్ని చొరబాటుదారులు అయితే కొన్ని లక్షల్లో అయితే కనుక ఎప్పటికెక్కడ పట్టుబడుతూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఒక జిల్లా వ్యాప్తంగా కూడా 2 నెలల పాటు సరిహద్దు ప్రాంతానికి సంబంధించి 2 నెలల పాటు నైట్ కర్ఫ్యూ అయితే విధించింది. ఎక్కడ ఏంటని చూస్తే కనుక మేఘాలయలోని తూర్పు కాశీ హిల్స్ జిల్లాలో 2 నెలల పాటు నైట్ కర్ఫ్యూ అయితే విధించారు. భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ సరిహద్దు వెంబడి 0 లైన్ కిలోమీటర్ రేడియస్లో కర్ఫ్యూ, నైట్ అంతా ఇంకా కర్ఫ్యూ అమలు చేస్తున్నట్లు తూర్పు కాశీ హిల్స్ జిల్లా మెజిస్ట్రేట్ ఆర్ఎం కుర్ఫా పేర్కొన్నారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే భారతీయ నాగరిక సురక్షా సంహిత అంటే మనకు మార్చారు కదా బిఎన్ఎస్ఎస్ సెక్షన్ 163 కింద కర్ఫ్యూ విధిస్తున్నట్లుగా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రతిరోజు రాత్రి 8 గంటల నుండి 6 గంటల వరకు కర్ఫ్యూ అమల్లో ఉంటుందని వెల్లడించారు. భారతీయులు ఎవ్వరూ కూడా బంగ్లాదేశ్లోకి ప్రవేశించకుండా, అలాగే బంగ్లాదేశీలు ఎవరు కూడా చట్టవిరుద్ధంగా భారతదేశంలోకి ప్రవేశించకుండా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా డిఎం తెలిపారు. ముఖ్యంగా ఉత్తర్వులు పనిచేస్తే అది 5గురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు సమూహంగా వెళ్ళవద్దని కూడా సూచించారు. అలాగే ఆయుధాలు కానీ కర్రలు, రాడ్లు ఇలాంటివి తీసుకెళ్ళడానికి కూడా పూర్తిగా నిషేధించారు. ఇక అలాగే ఇండో బంగ్లాదేశ్ సరిహద్దులనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ పశువులు, నిషిద్ధ వస్తువులు, ఒక్కలు, తమలపాకులు ఇలాంటి అక్రమాకులు రవాణా మొత్తం అన్నీ కూడా అన్ని చట్టవిరుద్ధం కాబట్టి ఇవన్నీ కూడా అంటూనే ఆపేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో తూర్పు కాశీ హిల్స్ జిల్లాలో 2 నెలల పాటు నైట్ కర్ఫ్యూ అయితే అమల్లో ఉండనుంది.